జిల్లా ఆర్మూరు పట్టణ మున్సిపల్ ఎన్నికల్లో ప్రచారంలో కొనసాగుతున్నటువంటి బీఆర్ఎస్ ముమ్మరంగా కొనసాగుతుంది. ఇది ఇరవై తొమ్మిదో వార్డులో ప్రస్తుతం మనం ఉన్నాము. ఏదేమైనప్పటికీ బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ, ఆ పార్టీ అభ్యర్థి ఇరవై తొమ్మిదో వార్డులో మన మల్యాల వందన మాణిక్యం గారు వారు నిలబడడం జరిగింది. వారిని గెలిపించాలని చెప్పేసి వారు గడప గడప ప్రచారాన్ని ముమ్మరంగా కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి గతంలో రాజబాబు గారు ఇక్కడ వారి కుమారుడు రాజబాబు కౌన్సిలర్గా విధులు నిర్వహించ విధులు నిర్వహించారు. అదే క్రమంలో అభ్యర్థిగా కొనసాగారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే వారికి అవకాశం, మరొక అవకాశాన్ని కల్పించండి, మరింత అభివృద్ధి చేసి చూపిస్తాను అని చెప్పేసి వారు ముందుకొచ్చారు. మరి మన కాలనీలో ఇరవై తొమ్మిదో వార్డు కాలనీలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలను కూడా ఆయన తీర్చేశాడు. మరి ఇంకా మిగిలినటువంటి ఏ ఏ సమస్యలు ఉన్నాయో వారు గడప గడపకి వెళ్ళి ఎటువంటి సమస్యలు తెలుసుకుంటున్నారో మరిన్ని అడిగి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్.
కారు గుర్తుకే
మన ఓటు, కారు గుర్తుకే జై తెలంగాణ, ముందుగా Telangana focus Telangana focus T V వారికి మాకు ప్రత్యేకించి సమయం కేటాయించినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మేము ఇరవై తొమ్మిదవ వార్డులో మా అమ్మగారైన మల్యాల వందన గారిని బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి నిలబెట్టడం జరిగింది.
మన ఓటు. జై తెలంగాణ.
ఈ వార్డు అభివృద్ధి కోసము అహర్నిశలు కష్టపడతామని చెప్పి మేము ప్రజలకందరికీ కూడా మేము చెప్ తెలియజేస్తున్నాము. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నా పంతొమ్మిది వరకు నేను ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థిగా గెలిచి ఎన్నో పనులు అప్పుడున్న ప్రభుత్వంతో, తెలంగాణ ప్రభుత్వం ద్వారా ఎన్నో అభివృద్ధి పనులు చేయించాము. అది యొక్క ప్రజలందరూ కూడా అది గుర్తుపెట్టుకొని మళ్ళీ మేము ఇప్పుడు ప్రచారానికి వెళుతుంటే ఇంటింటికి ఖచ్చితంగా ఈసారి మళ్ళీ మిమ్మల్ని గెలిపిస్తాము. గతంలో ఒక ఐదు సంవత్సరాలు మాకు వ్యర్థమైపోయినాయి, మాకు అందరికి కూడా అర్థమైంది ఎంత మేము వెనకబడి వెనకబాటుకు వెళ్ళ వెళ్ళామా అని చెప్పేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళే వచ్చేసేసి ముందుకొచ్చి ఇది మీరు మా ఇంటి మనుషుల్లాగా, మీరు మా ఏ సమస్య అయినా మీ ఇంటికి వచ్చి మేము చెప్పగలుగుతాము, మీరు కూడా మా ప్రతి ఇంటికి వచ్చి కూడా సమస్య తీరుస్తారనే నమ్మకంతో వాళ్ళు ఎంతో విశ్వాసంతో ఉన్నారు. వాళ్ళే ముందడుకు వస్తున్నారు కాబట్టి మాకు నిజంగా ఇది అందరి సహకారంతో మా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఒక అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, నాన్నలు, బాబాయిలు వీళ్ళందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తామని చెప్పి ముక్త కంఠంతో చెబుతున్నారు. ఖచ్చితంగా మేము గెలిచి ప్రతి ఒక్క పని ఏదైతే వాళ్ళకి హామీ ఇస్తున్నామో ఈ Telangana Focus TV సాక్షిగా మేము అవన్నీ కూడా హామీలు నెరవేరుస్తామని చెప్పి అందరి ముందు తెలియజేస్తా ఉన్నాము.
జై తెలంగాణ,
వీరు ఇచ్చినటువంటి హామీలను ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం ఎంతకైనా ఉంది.
లేదు, ఈ స్టోరేజ్ ఫిల్ అవుతుంది, వీడియో హీట్ అవుతుంది ఫోన్, కెమెరా ఫోటోలు అన్నీ తీసుకుంటే వచ్చినాయి.
ఆ హామీలు నెరవేర్చే క్రమంలో మనకు అభివృద్ధి ధ్యేయంగా ముందుకొస్తున్నటువంటి రాజ్బాబును గెలిపించేటువంటి ఓటర్ మహాశయులారా, తప్పకుండా వారి బీఆర్ఎస్ కారు గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని తెలంగాణ ఫోకస్ టీవీతో వారు కోరడం జరిగింది. మా కెమెరామెన్ వెంకితో మీ పొన్నాల చంద్రశేఖర్.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
Audio Jungle.